నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
అనుసరింతుమయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభువుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభువుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
ఓ మా తండ్రి నీదు నామము నిత్యమెన్ను చుండుగాక సకల లోకము.
ఓ మా తండ్రి నీదు నామము నిత్యమెన్ను చుండుగాక సకల లోకము. క్షేమముగను విమలముగను జన్ను మీరగబరలోక ధాముడవై వెలయునట్టి ధన్య సౌజన్య మాన్య ఓ మా తండ్రి నీదు నామము నిత్యమెన్ను చుండుగాక సకల లోకము. నీరాజ్యంబు రానిమ్ము, నీదు చిత్తము నేటుగా పరలోకమందున. నీరాజ్యంబు రానిమ్ము, నీదు చిత్తము నేటుగా పరలోకమందున. నేరితిగను చేయబడును ఈ భూలోకమందు నట్టి దారి పొందజేయవలెను ధర్మమూర్తి సత్యవర్తి. ఓ మా తండ్రి నీదు నామము నిత్యమెన్ను చుండుగాక సకల లోకము.
నేటి ఆహారంబు మాకు గరుణ చేసి నేటికీచి సూటి పరచుమి. నేటి ఆహారంబు మాకు గరుణ చేసి నేటికీచి సూటి పరచుమి. మేటి మా విరోధి జనుల మేమెటుల క్షమింతు మటుల మాటికి క్షమింపనీవే మాకు వేరే లేరు సుమ్ము. ఓ మా తండ్రి నీదు నామము నిత్యమెన్నుచుండుగాక సకల లోకము.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక సువర్తమానంలో దినదినము ధ్యానం చేస్తుండగా, దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా, ఆయన మాటలు మన హృదయానికి ఆనందకరం, ఆశీర్వాదకరం. ఈ 19వ కీర్తన చివరి వచనంకు వచ్చాం. ఈ దినము ఈ కీర్తన ముగించబోతున్నాం. అలాగే ఈ మాసంలో ఇది చివరి దినం. మరి ఆగస్టు మాసమంతయు దేవుడు తన కృపను బట్టి మనల్ని కాపాడి పరిరక్షించినందుకు దేవునికి స్తుతులు చెల్లిస్తూ, నూతన మాసంలో ప్రవేశించకముందు ఈ మాసాంతరమందున ఈ 19వ కీర్తనలోని చివరి వచనాన్ని మనం ముగించి దేవుని ఆశీర్వాదాలు, ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ ప్రేమతో మిమ్మల్ని అందరినీ స్వాగతిస్తున్నాను. రండి, కలిసి ప్రార్థించి ప్రభు వాక్యాన్ని ధ్యానం చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి, నీ ప్రేరణ బట్టి, మీరు అనుగ్రహించిన తలంపును బట్టి కీర్తన గ్రంథము మొదటి నుంచి ధ్యానం చేస్తున్నాం. 19వ కీర్తన ఈనాడు ముగించబోతున్నాం. మరి ఈ 19 కీర్తనలు ధ్యానం చేయడానికి కొన్ని మాసాలుగా మేము చేసిన ఈ ప్రయత్నంలో మీరు తోడుగా ఉండి మరి ప్రతి వచనాన్ని మాకు విశదపరుస్తూ, మా వ్యక్తిగత జీవితానికి అన్వయిస్తూ, అనుసరించుటకు ప్రోత్సహిస్తున్న దేవా, మీకు స్తుతులు చెల్లిస్తూ, నేటి వాక్య ధ్యానంలో మీరు మీ కృపను అనుగ్రహించి మీ లేఖనాన్ని మీరే మాకు విశదపరచమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. 19వ కీర్తన 14వ వచనం. యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక. సో ఈ కీర్తన ప్రారంభంలో మరి ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి అంటూ ఆ సృష్టి విశిష్టతను, ఆ విశిష్టతలోంచి సృష్టికర్త తను తాను ఏ రీతిగా వ్యక్తపరుచుకుంటున్నాడో ఆ విషయాలు మొదటి 6 వచనాల్లో మనకు తెలియచేశారు. మొదటి 6 వచనాల్లో the revelation of God's glory from sky, ఆ ఆకాశంలో నుంచి, ఆ మేఘాల చాటు నుంచి, అనగా దేవుణ్ణి చూచి బ్రతికిన నరుడు లేడు కాబట్టి తన కాంతిని మాత్రమే మనకు స్పష్టపరిచాడు. సూర్యోదయ కాలంలో సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు ఆ కాంతి కిరణాలు ఏ రీతిగా బయటికి వస్తాయో ఆ రీతిగా దేవుని మహిమను మాత్రమే మనము చూడగలము. ఆ మహిమను వివరించడానికి, వర్ణించడానికి దేవుడు ఆకాశములలో తన మహిమను వివరించాడు. Heavens declare the glory of God. So ఈ క్రమంలో ఆ దేవుడు మనకిచ్చిన ధర్మశాస్త్రం అది యథార్థమైనది, నమ్మకమైనది, నిర్మలమైనది, నిర్దోషమైనది, సత్యమైనది. అవి ఏమేం చేస్తాయో కూడా అక్కడ తెలియచేస్తూ then he concludes with a confession. ప్రభువా నా పొరపాట్లు అంటాడు, ప్రభువా నా తప్పులు అంటాడు, నా పాపం అంటాడు. చివరిగా అధిక ద్రోహము చేయకుండా, అధిక ద్రోహం చేయకుండా you have to control me అంటాడు. పొరపాట్లోంచి తప్పులు, తప్పుల్లోంచి పాపము, పాపములోంచి అధిక ద్రోహము. సో ఈ క్రమంలో చివరికి వచ్చేసరికి he closes with a prayer saying, యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా అనే మాటలు. అనగా దేవునికి అనేకమైన అనగా నామధేయాలు మనకు వ్యక్తపరచబడ్డప్పటికీ కూడా దేవుణ్ణి మనకు ఆ దేవునితో మనకున్న సంబంధాన్ని బట్టి ఆ దేవుణ్ణి అలా పిలిచే అనుభవాలు పాత నిబంధనలు మనకు కనిపిస్తాయి, కొత్త నిబంధనలు కూడా.
నన్ను చూచువాడిని నేను చూచితిని అంటుంది హాగరు. చూచుతున్న దేవుడవు నీవే అంటుంది. హాగరు దృక్పథంలో హాగరు బాధను చూచినవాడు ఆయన. దేవుని గురించి ఎరుక ఆమెకు లేదు, ఐగుప్తీయురాలు. So what is God to me depends upon what is the experience, what is my experience about God. నా జీవితంలో ఏ ఏ స్థితిగతుల మధ్య ఏ రీతిగా దేవుడు నాకు సహాయకుడుగా ఉన్నాడో దాన్ని బట్టి పిలుస్తాను. రక్షకుడని, విమోచకుడని, సజీవుడని. నా విమోచకుడు సజీవుడు అంటాడు కదండి యోబు. అలాగే ఆ God's revelation in our life, మన వ్యక్తిగత జీవితంలో దేవుని ప్రత్యక్షత ఎలా ఉంటుందో దాన్ని బట్టి ఆ పేరు. సో ఇక్కడ దావీదు రెండు పదాలు వాడతాడు. ఒకటి ఏంటంటే యెహోవా నా ఆశ్రయదుర్గమా, you are my rock అంటాడు. So in other words you are my strength అంటాడు. నా దాగు చోటు నీవే. ఇంకొక మాటలో చెప్పాలంటే నా దాగు చోటు నీవే. సో నా సమస్యల్లో, నా కష్టాల్లో, నా బాధల్లో, నా బలహీనతలో నీ చాటున నేను దాక్కుంటాను. అందుకే 91వ కీర్తనలో మహోన్నతుని చాటున నివసించేవాడే సర్వశక్తి నీడను విశ్రమించేవాడు అంట. నీకు అపాయం ఏమీ రాదు, ఎందుకంటే నువ్వు నా నీడలో ఉన్నావు, నా చాటున ఉన్నావు. So he is our rock. David ఎక్స్పీరియన్స్లో నాకు ఏ సమస్య కలిగినా, కష్టం కలిగినా, ఇబ్బంది కలిగినా వాటితో మాత్రమే కాదు, నేను పాపము చేయకుండా కూడా నన్ను ఆపగలిగిన నా రాక్ నువ్వు. అలాగే ఆ రాక్ అనే మాట, ఆశ్రయదుర్గం అనే మాటలో ఆ స్ట్రెంగ్త్ అనే మాట కూడా, you are my strength అంటే నన్ను పాపములో పడకుండా ఆపగలిగిన శక్తి నీది. నేను పాపము చేయకుండా నన్ను అదుపు చేయగల శక్తి నీది. ఎందుకంటే నేను బలహీనుని, నిస్సహాయుణ్ణి, పాపంలో పుట్టాను, పాపంలో పెరుగుతున్నాను కాబట్టి పాపము చేయకుండా నన్ను నేను ఆపలేను కాబట్టి నన్ను ఆపగలిగిన శక్తి నీది. కాబట్టి you are my strength, you are my strength, you are my rock, you are my strength. So beautiful quotes అండి దావీదు. ఎందుకంటే దావీదు జీవితంలో దావీదు ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నాడు, ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నాడు, అన్ని కష్టాల్లో కూడా దేవుడు అతన్ని కాపాడాడు in all aspects of his life. So అప్పటి వరకు, అనగా ఈ కీర్తన రచించేంత వరకు కూడా దావీదు జీవిత అనుభవాల్లో దేవుడు అతనికి ఆశ్రయదుర్గముగా ఉన్నాడన్న భావన వ్యక్తీకరిస్తుంది.
ఈ మాటలు పదే పదే దావీదు నోట చాలా కీర్తనలు కనపడతాయి. 46వ కీర్తనలు కూడా దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు, యాజ్ ఎ ట్రస్ట్ వర్ది. సో నా ఆశ్రయదుర్గమా అనే మాట వాడుతూ రెండవది ఏమంటాడంటే నా విమోచకుడా. సో నాకు నా ప్రొటెక్షన్ నువ్వు, at the same time my redeemer also నువ్వు. ఒకవేళ నేను పడిపోయింటే నిన్ను ఆశ్రయించకుండా, నీ చాటుకు రాకుండా నన్ను నేను పాపానికి బహిర్గతము చేసుకుని, పాపానికి వశపరుచుకొని, పాపపు ఊబిలో పడి ఉంటే నన్ను విమోచించే విమోచకుడు నీవు. That's what Jesus did on the cross. సిలువలో యేసుప్రభువారు చేసిన క్రియ అది. ఆయన రక్షకుడిగా మన మధ్యకు వచ్చి ఆ పాప ఊబిలోంచి మనల్ని విమోచించాడు, విడిపించాడు. సో లేవనెత్తాడు. 41 కీర్తన అంటాడు కదండి, జిగటగల దొంగ ఊబిలో నుంచి ఆయన లేవనెత్తి నా పాదములు జారిపడకుండా బండ మీద స్థిరపరిచాడు. సో రెండు ప్రధానమైన titles David when he was calling God out of his own experience. తన వ్యక్తిగత అనుభవంలో దేవుడు తనకు ఆశ్రయదుర్గముగా ఉన్నాడు. అలాగే తన కష్టాల్లో, శ్రమల్లో, బాధల్లో అన్నింటిలో ఉంచి ఆయన విడిపించాడు. ఈవెన్ ఆఫ్టర్ తర్వాత కాలంలో కూడా బత్షెబ అనుభవంలో తన పాపం చేసినప్పుడు ఆ పాపంలోంచి ఆ హెచ్చరిక నేపథ్యంలో పశ్చాత్తాపడినప్పుడు విమోచించాడు దేవుడు. ఆ పశ్చాత్తాపాన్ని బట్టి విమోచించాడు, రీఇన్స్టేట్ చేశాడు. కాబట్టి what is God to you depends upon what is your experience with God. దేవునితో నీకున్న అనుభవాలు ఏంటి? భయంకర ప్రమాదం కలిగింది, ఆ ప్రమాదం నుంచి దేవుడు నిన్ను తప్పించాడు. సో ఇమ్మీడియట్గా మనం ఏమంటాం? యెహోవా నా కాపరి అంటాం. ఆ భయంకర ప్రమాదంలో మనకేమీ ఆ దెబ్బలు తగలకుండా, గాయం తగలకుండా, గాయాలు తగిలినప్పటికీ కూడా ప్రాణాపాయం కలగకుండా కాపాడాడు. కాబట్టి He's my God, He's my shepherd. అలాగే కొన్ని నిస్సహాయ స్థితిగతుల మధ్య మనం ఉన్నప్పుడు దేవుడు మనకు ఆ సహాయం చేసినప్పుడు దేవుడు నాకు సహాయకుడు అంటాం. అలాగే బలహీనతల మధ్య, అనారోగ్యతల మధ్య కొట్టుమిట్టాడుతున్నప్పుడు నన్ను స్వస్థపరచువాడు.
So in all circumstances He is with us. And మన జీవితాల్లో, మన సాక్ష్యాల్లో ఆయన ఏం చేశాడో దాన్ని బట్టి ఆయన ఆ నామధేయంతో కీర్తించడం అనేది ఆనవాయితీ. అది పాత నిబంధనలో ఉంది, కొత్త నిబంధనలో ఉంది. మన జీవితాల్లో కూడా అనుభవాలు కలిగాయి. దేవుడు ఎవరు అన్నప్పుడు చెప్పడానికి గ్రంథాలు కాదు కావాల్సింది, గ్రంథాల్లో పరిశోధించడం కాదు. నీ జీవిత పుస్తకాన్ని తెరిచి చూస్తే ఆ గ్రంథంలో, నీ గ్రంథంలో, నీ చరిత్ర గ్రంథంలో, నీ వ్యక్తిగత చరిత్ర గ్రంథంలో నీ దేవుడు నీకు ఏమై ఉన్నాడో ఆ దేవుడు నీ ద్వారా బయటికి వస్తాడు, నీ ద్వారా ప్రచురించబడతాడు, ప్రకటించబడతాడు, ప్రదర్శించబడతాడు. What is God to you? It's more important. యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా విమోచకుడా, నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములగునుగాక. సో ఈ సాంగ్ ఒక టోటల్ కాన్సెప్ట్ ఏంటంటే, the psalmist wanted to be acceptable in the sight of the Lord. దేవుని దృష్టిలో అంగీకారముగా ఉండటానికి ఆ ప్రార్థన చేయకముందు what is God, దేవుడు ఎవరు, ఎంతటి మహోన్నతుడు, అలాగే దేవుడు నాకు ఏమి ఇచ్చాడు, ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. నేను ఏ స్థితిలో ఉన్నాను, పాపపు స్థితిలో ఉన్నాను. కాబట్టి ఆ స్థితిలో నుంచి విమోచించే విమోచకుడు ఆయనే. కాబట్టి ultimately my desire is to be right in the sight of the Lord. My desire is to be right in the sight of the Lord so that I may stand in his kingdom. ఆయన రాజ్యంలో నేను నిలబడాలి, ఆయన రాజ్యంలో చేరాలి. కాబట్టి నేను ఆయన దృష్టిలో యథార్థవంతుడిగా ఉండాలి, అప్రైట్గా ఉండాలి. కాబట్టి యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారం లగును కాక. నా నోటి మాటలు, నా హృదయ ధ్యానం. I must be straight or upright or acceptable in the sight of the Lord. The first children Abraham, కయీను, హేబెల్ అండి. హేబెలు అర్పణ దేవుడు అంగీకరించాడు. Abel was acceptable in the sight of the Lord, but whereas కయీను సో ముఖము చిన్నబుచ్చుకున్నావేమిటి నీవు సత్క్రియ చేసిన యెడల అంటాడు దేవుడు. అంటే కయీను చేసిన క్రియ దేవునికి అంగీకారంగా లేదు కాబట్టి దేవుడు ఆ అర్పణ అంగీకరించలేదు. సో మన ప్రార్థనలు కానీ, మన క్రియలు కానీ, మన కన్ఫెషన్లు కానీ దేవుని దృష్టికి అంగీకారముగా ఉండాలి. సో ఆ భావన తెలియజేస్తాడు. సో ఎందుకు అంగీకారంగా ఉండాలంటే, we are all sinners. When a sinner standing before the judgment of God, when a sinner standing before the judgment of God, the Savior has to come and rescue us. And accuser అనగా అపవాది మన మీద నేరారోపణ చేస్తున్నప్పుడు, మనం చేసిన క్రియలన్నీ కూడా వల్లెవేస్తున్నప్పుడు, ఆ రక్షకుడు, ఆ పాపంలోంచి విడిపించిన విమోచకుడు, ఆ పాపములన్నీ సిలువలో శిక్ష విధించబడ్డాయి కాబట్టి నన్ను దోషి నుంచి నిర్దోషిగా మార్చే దేవుడు. అందుకే నీ దృష్టికి అంగీకారంగా ఉండడం అనే మాట చెప్పకముందు 13లో నన్ను నిర్దోషిగా తీర్చుమంటాడు. నన్ను నిర్దోషిగా తీర్చు. అక్కడ రెండు విషయాలు అంటే నా నోటి మాటలు, నా హృదయ ధ్యానం, which comes out of my mouth, which comes out of my mouth. So Bible గ్రంథంలో మనకు మార్కు సువార్త 7:20లో యేసే స్పష్టంగా చెప్తాడు, నోటిలో నుంచి బయటికి వచ్చేవి అంటాడు. చాలా లిస్ట్ ఉంది అక్కడ, సమయం లేదు కాబట్టి అవన్నీ చదవడానికి, మీరు చదవండి. మార్క్ 7:20, నోటిలోంచి బయటికి వచ్చేవి మనిషిని అపవిత్రం చేస్తాయి. కాబట్టి నా నోటి మాటలు అన్నప్పుడు నాలో నుంచి వచ్చే అపవిత్రమైన అసూయలు కానీ, ద్వేషాలు కానీ, కక్షలు కానీ, కలహాలు కానీ, దూషణలు కానీ, అబద్ధాలు కానీ, అపవిత్రమైన పలుకులు కానీ, all this comes out of me. Mouth is a spokesperson. నా నోటి మాటలు. అట్ the same time నా హృదయ ధ్యానములు అనగా బయటికి కనిపించకుండా అంతరంగంలో చేసే ఒక రకమైన కాన్స్పిరసీస్. సో ఇటువంటి అనుభవాల మధ్య నీ దృష్టికి అంగీకారంగా ఉండాలంటే నాలోంచి నీ దృష్టికి అంగీకారంగా ఉన్నాయి రావాలి. నా నోట్లోంచి, నా తలంపుల్లో కూడా నీ దృష్టికి అంగీకారమైన రావాలి. Everything within, everything that comes out of me should be acceptable in your sight, in your sight. నా దృష్టికి నేను యథార్థవంతుని కనపడతాను, నా దృష్టికి నేను మంచివాడిని కనపడతాను, నా దోషాలు నేను లెక్కించలేను, నా పొరపాటు నేను కనుగొనలేను. కాబట్టి నా మట్టుకు నేను చాలా మంచివాడిని కనపడతాను. కానీ నీ దృష్టికి, నీ దృష్టికి, so my righteousness or rightness or uprightness అది నీవు తీర్చాలి. నీ దృష్టిలో, నీ దృక్పథంలో నేను నీతిమంతుడిగా కనబడాలి. కాబట్టి యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారం లగును కాక. What a beautiful ending! చక్కని భావనతో కూడిన ముగింపు. మనం కూడా ప్రార్థన చేద్దామా? ఆయన దృష్టికి అంగీకారంగా ఉండే రీతిగా నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము ఉండాలి. ప్రభువా, నీవే నా ఆశ్రయదుర్గము. నా కష్టాల్లో, నా శ్రమల్లో మాత్రమే కాదు, నేను పాపములో పడకుండా నాకు అడ్డు గోడగా నిలిచేది నీవు. నేను పాపంలో కూలిపోయినప్పుడు నన్ను విమోచించే విమోచకుడు నీవు. నాకు ఆశ్రయదుర్గముగా ఉండి, నాకు విమోచకుడుగా ఉండి, నా నోటి మాటలు, నా హృదయ ధ్యానాన్ని నీ దృష్టికి అంగీకారం ఉండులాగున నన్ను నీ స్వాధీనంలో తీసుకో ప్రభు అంటూ ప్రార్థించగలిగితే, God is there, always present to accept you as you are, as you are. ప్రార్థించేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి ప్రభా, ఈ 19వ కీర్తన ముగించగలుగుతున్నాం. ముగింపులో దావీదు చేసిన ప్రార్థన నా వ్యక్తిగత ప్రార్థనగా ఉండాలి. నీవు నాకు ఆశ్రయదుర్గముగా ఉండాలి. నా విమోచకుడిగా నిన్ను నేను అంగీకరించాలి. నా నోటి మాటలు కానీ, నా హృదయ ధ్యానము కానీ నీ దృష్టిలో, నీ దృక్పథంలో అంగీకారంగా ఉండాలి, సరైనదిగా ఉండాలి. అది నాటి దావీదు ప్రార్థన మాత్రమే కాదు ప్రభా, నేటి నా ప్రార్థన, మా ప్రార్థనగా ప్రభా మీరు అంగీకరించమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంటున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమెన్. God bless you. దేవుని దీవించును గాక.